హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate, Hyderabad. ఈ మధ్య ఇతర దేశాలలో లాగానే ఇండియాలో కూడా ప్రధానమైనటువంటి నగరాలు హైదరాబాద్, ఢిల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రాంతాలలో జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కూడా అపార్ట్మెంట్స్ల యొక్క సంస్కృతి బాగా పెరిగిపోయింది. కొన్ని లక్షల కొలది అపార్ట్మెంట్స్ కడతా ఉంటారు బిల్డర్లు. చాలామంది ఇండిపెండెంట్ ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేనటువంటి పరిస్థితి, అన్ని డబ్బులు కట్టలేనటువంటి పరిస్థితి. ఏదో రకంగా అపార్ట్మెంట్స్ కొనుక్కుంటా ఉంటాం, అపార్ట్మెంట్లలో ఉంటా ఉంటాం. చాలామంది అవసరాల కోసం అపార్ట్మెంట్లలో కిరాయికి ఉంటా ఉంటాం. అయితే ఈ అపార్ట్మెంట్స్ యాక్ట్ 1987 అనేటువంటిది ఒక యాక్ట్. ఈ యాక్ట్లో ఉండేటటువంటి కొన్ని బలమైనటువంటి సెక్షన్లు ఉన్నాయి. ఈ యాక్ట్లో ఉండే యాక్ట్ ఏం చెప్తా ఉందంటే, అపార్ట్మెంట్స్ ప్రతి అపార్ట్మెంటు ఒక అపార్ట్మెంట్లో ఒక కమిటీని ఫామ్ చేసుకోవాలి, దానికి ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ ఉండాలి. ఈ కమిటీ అంతా కూడా అపార్ట్మెంట్స్ కొన్న వ్యక్తుల యొక్క యజమానుల యొక్క సంక్షేమం కోసం పనిచేయాలి అనేది చట్టం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. చాలామంది అపార్ట్మెంట్స్లలో కిరాయికి ఉంటారు. అద్దెదారులుగా ఉండేటటువంటి యజమానులు అపార్ట్మెంట్స్ యాజమాన్యం చేసేటటువంటి తీర్మానాలు కానీ నిర్ణయాలను కానీ అద్దెదారులు అమలు పరచాలనా అనేటటువంటి చాలామంది అడుగుతాం. ఒకటి గుర్తుంచుకోండి, చాలామంది యజమానులు వాళ్ళ యొక్క అపార్ట్మెంట్స్ని కిరాయికి ఇస్తారు. కిరాయిదారులు యజమానులు లేనప్పుడు అపార్ట్మెంట్స్ యాజమాన్యం లేదు కమిటీలు చేసేటటువంటి ప్రతి నిర్ణయాన్ని, చెల్లింపులకు అద్దె, లిఫ్ట్ మేనేజ్మెంట్లు, కామన్ నీడ్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్, వాచ్మెన్ల maintenance, electricity bills, lift maintenance, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. వాటన్నిటిని కూడా యజమానికి ఉండేటటువంటి ఆదేశాలు, యజమానికి ఉండేటటువంటి బాధ్యతలు, యజమానికి ఉండేటటువంటి విధులు, యజమానికి ఉండేటటువంటి హక్కులతో సహా యజమాని లేనప్పుడు కిరాయిదారులు మెయింటైన్ చేయాలనేది సెక్షన్ 31 ఆఫ్ అపార్ట్మెంట్స్ యాక్ట్ 1987 చెప్తాము. అందుకనే అద్దెదారులు కూడా అపార్ట్మెంట్స్ యాజమాన్యం, అపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి కమిటీలు చేసేటటువంటి నిర్ణయాలతోటి కోఆపరేట్ చేయాలి, బాధ్యతగా ఉండాలి, వాళ్ళని ఇచ్చేటటువంటి తీర్మానాలు అమలు పరచాలనేది చట్టం చెప్తా ఉంది. ఆ రకంగా అద్దెదారులు కూడా కోఆపరేట్ చేయాలనేది మీ నోటీసులు పెడతా ఉన్నాం. Thank you.